మహారాజులు పూజించే ఆరాధ్య దైవం. అవెన్నో రహస్యాలని దాచి ఉంచుకున్న ఒక మహాసముద్రం. తుంగభద్ర నది ఒడ్డున ఉండ ఒక దేవాలయం ఇది. ఈ గుడిని మహాశివుని కోసం కట్టించినది. ఆ గుడి ఏదీ కాదు, హంపీలో ఉన్న విరూపాక్ష దేవుని గుడి. దీన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఎందరో మహారాజుల నుంచి పూజించబడిన దేవస్థానం ఈ విరూపాక్షి దేవస్థానం. లోకల్ గా ఈ విరూపాక్ష స్వామి దేవస్థానం మహిమ గురించి మనం తెలుసుకోవాలంటే, ఈ విరూపాక్షి స్వామి ముందు నీ అహంకారాన్ని తీసేసి ఆయన ముందు నీ తలని దించి నమస్కారం చేసుకుంటే అష్ట ఐశ్వర్యాలు నీకు లభిస్తాయి అని ఇక్కడ జనం నమ్ముతారు. అదే మనిషి నాకు చాలా సంపదలు, సిరి సంపదలు ఉండే అని ఈ గుడిలోకి ప్రవేశిస్తే దానికి తగిన శాస్తి ఆ దేవుడు చేస్తాడు అనేది జనాలు నమ్ముతారు. అహంకారంతో ఎంతమందో రాజకీయ వ్యక్తులు ఈ దేవస్థానంలోకి వచ్చి వాళ్ళు నాశనం అయిపోయారని ఇక్కడ లోకల్ గా మాట్లాడుకుంటారు జనాలు. ఇలాంటి గుడిలో ప్రతిరోజు ఒక అద్భుతమైతే జరుగుతుంది. ఏంటి ఆ అద్భుతం? ప్రతిరోజు జరిగే ఆ అద్భుతాన్ని మనం ఎలా వీక్షించవచ్చు అన్న విషయం నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. Please like and subscribe my channel and please follow my channel. Thank you.